Vega Jewelers Luxury Bridal Jewelry Exhibition and Sale twenty-eighth and twenty-first December. Hotel Vivanta Residency, Ashok Nagar, Bangalore.
ఈరోజు ఎన్నాళ్ళ నుంచో మనం కన్న కళ్ళన్నీ ఈరోజు సాకారం అయ్యి ఈరోజు మనం ఆశపడ్డాం, మన ఆశే తీరింది, మన కోరికలు తీరినాయి. ఏందో కాదు, ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో మన ఆర్మీ కళ్యాణ్ గెలిచాడు. చూడండి పోతున్నాడు, అక్కడ కప్పు ఎత్తుకుని పోతున్నాడు. ఇప్పుడే చూసి అన్ననే చూడండి, ఈ టైంలో కూడా నేను ఆర్మీ కళ్యాణ్ కోసం వచ్చా, అభిమానం చూశాను, అన్నతో కూడా మాట్లాడాను. అన్న ఇంకొక రెండు రోజుల్లో ప్రెస్ మీట్ కూడా పెడతాడు, మాట్లాడతా అని చెప్పాడు. మన ఆర్మీ కళ్యాణ్ అన్న గెలిచాడు, కష్టపడ్డాడు, కష్టే పలి అన్నారు కాబట్టి కష్టపడితేనే కప్పు కూడా దక్కింది. ఈ రోజు అతని చేతిలో ఉన్న కప్పు మనం వేసిన ఓట్లే. ఆయనే అన్నాడు, అన్న ఏందన్నా ఈ కప్పు అన్న నువ్వు గెలిచే కథనంటే, లేదు తమ్ముడు, మీరందరూ బయట జనాలందరూ నాకు ఓటేస్తేనే ఈ కప్పు నా చేతికి వచ్చింది, ఇది మీరిచ్చారు నాకు, ఇది ఇది మీది ఇది అని నాకు చెప్పాడు. నాకు చాలా ఆనందంగా ఉండింది, నాకు నేను చాలా ఆనందపడ్డాను. ఆర్మీ కళ్యాణ్ అన్ని చూశాను కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. తను వచ్చి సెకండ్ ప్లేస్ వచ్చింది. ఆమె కూడా పాపం బాగానే ఆడింది, ఆమె కూడా కొద్దిగా డిసప్పాయింట్ అయింది. లేదు అలాంటివి ఏం లేదు, వాళ్ళందరూ కలిసే బాగానే మాట్లాడుకున్నారు అందరూ. ఆయనతో కూడా మాట్లాడా కాబట్టి ఏంటంటే అందరూ ఇమ్మానీలు అన్న, డెమోన్ పవన్, సంజన అందరిని చూశాను, వాళ్ళందరితో కూడా మాట్లాడా. వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫ్రెండ్లీగానే మూవ్ అయ్యారు, వాళ్ళకి ఏం బాధ ఏం లేదు. మీరు కూడా ఎవరు వాళ్ళ అభిమానులు ఎవరు కొట్లాడుకోకండి. మన ఆర్మీ కళ్యాణ్ అన్న గురించి చెప్పాలంటే ఇంకా ఎంతెంత ఉంది, కానీ టైం లేదు. ఇప్పటికీ ఒంటి గంట అయిపోతుంది. ఇంకా ఇంకా పోలీసులు కూడా చాలా మంది మన కోసం పాపం బందోబస్తు కూడా చేశారు. చూడండి, దయచేసి ఆర్మీ కళ్యాణ్కి సపోర్ట్ చేశారు. పిఆర్లు కానీ ఈ ఫేక్ ఓటింగ్ కానీ నమ్మకండి దయచేసి. ఇంకోటి ఏంటంటే మన తెలుగు వాళ్ళకి ఛాన్స్లు ఏముండయి, కన్నడ అని, హిందీ అని, హిందీ ఇంగ్లీష్ అని, తమిళ్ అని వాళ్ళకి ఛాన్సులు అయితే ఇవ్వకండి. ఎందుకంటే మిగతా బిగ్ బాస్లో తెలుగు వాళ్ళు లేరు ఎక్కడ. ఈ బిగ్ బాస్లో మాత్రం ఎక్కడ తెలుగు సినిమా ఫీల్డ్ బిగ్ బాస్లో మాత్రమే కన్నడ వాళ్ళు, తమిళ వాళ్ళు, హిందీ వాళ్ళు అందరికి ఛాన్సులు ఉన్నాయి. కానీ మిగతా భాషల్లో ఎక్కడ ఛాన్సే లేదు. దయచేసి ఆ తెలుగు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి. చూడండి, ఒక కామన్ మ్యాన్ తలుచుకుంటే ఏం చేశాడో చూడండి. ఒక కామన్ మ్యాన్ సత్తా ఏందో చూపించాడు చూడండి. బిగ్ బాస్ సీజన్ సెవెన్లో చూసాము. ఆయన ఒక రైతు బిడ్డ, ఆయన ఒక కిసాన్, ఈ రోజు ఒక జవాన్. కాబట్టి జై జవాన్ జై కిసాన్ అని ఊరికి అనలా, ఇలాంటివి అవుతాయని జవాన్లు కిసాన్లు తలుచుకుంటే సాధించగలుగుతారు, ఎవరైనా సరే సాధిస్తారు. కామన్ మ్యాన్ అంటే సాధిస్తాడు, ఆ కసి ఆ పట్టుదల కృషి ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ ఇంక నుంచి అయినా ఓటింగ్ చేయండి, తెలుగు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి. జై జవాన్ జై కిసాన్.